నెల్లూరు నగరంలోని జడ్పీ సమావేశ మందిరంలో జిల్లా పరిషత్తు సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. జిల్లా పరిషత్తు చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హాజరు కాగా, శాసనమండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, నెలవల విజయశ్రీ, జిల్లా collector Anand, Gudur sub collector Raghavendra Meena హాజరయ్యారు. దివంగత మాజీ జడ్పీ చైర్మన్ బాలచెన్నయ్య సంతాప సభతో ప్రారంభమైన సభ రాష్ట్ర విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టడమే కాకుండా తల్లికి వందనం పథకాన్ని అద్భుతంగా అమలు చేసిన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను అభినందిస్తూ కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ప్రతిపాదించిన తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించడంతో సభ ప్రశాంతంగా ముగిసింది.
తల్లికి వందనం ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా చదివేటువంటి పిల్లలందరికీ కూడా అమౌంట్లు వేయటం జరిగింది. అయితే మండల విద్యా అధికారులు ప్రైవేటు స్కూల్ యాజమాన్యాల వైఫల్యాల వల్ల కొన్ని ప్రాంతాల్లో ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి తల్లుల అకౌంట్లో అమౌంట్లు పడలేని విషయం మీ అందరికీ కూడా తెలుసు. కానీ జిల్లాలో దీన్ని చాలా గోప్యంగా ఉంచున్నారు. చాలా దిక్కుల ప్రైవేట్ స్కూల్లో చదివేటువంటి పిల్లల యొక్క సమాచారాన్ని ఎంఈఓలు కరెక్ట్గా సేకరించని కారణాన సచివాలయాల్లో ఉండే అడ్మిన్ సెక్రటరీలు దాన్ని ఎంటర్ చేయడంలో లోపాల వల్ల చాలా ప్రాంతాల్లో ఈ తల్లికి వందనం కొంతమంది పిల్లల తల్లుల అకౌంట్లో పడలేదు. దీని మీద గ్రీవెన్స్ మనకి వన్ మంత్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా కూడా బోగోలు మండలం, కావలి మండలాల్లో ఇంకా కూడా చాలామందికి తల్లుల అకౌంట్లోకి పడలేదని ఎమ్మెల్యేలైనా మా దగ్గరికి వస్తున్నారు అంటే మన డిపార్ట్మెంటు వాటి మీద చర్యలు తీసుకోవడంలో విఫలం చెందారు. ప్రైవేటు యాజమాన్యాలతో మాట్లాడి ఇప్పుడన్నా ఎక్కించే అవకాశాలు ఉన్నాయనేది ఒకటి మీరు పరిశీలించాల్సిన అవసరం ఉంది.
ఆ లోకల్ సచివాలయం దగ్గర ఈ గ్రీవెన్స్ నమోదు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే గ్రీవెన్స్ మొడ్యూల్ లైవ్ చేసాము. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తల్లికి వందనం స్కీమ్ అది ఆటోమేటిక్గా క్లియర్ అవుతుంది. ఎక్కడైతే అంటే జస్ట్ లైక్ మన దీపం టూ ఎలా చేసామో ఆటోమేటిక్గా it will get clear. ఎక్కడైతే ఒకవేళ రాలేదు అనే పరిస్థితిలో దయచేసి ఫిజికల్గా కాకుండా ఆ గ్రీవెన్స్ మొడ్యూల్ ప్రతి సచివాలయం దగ్గర కూడా డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో నమోదు చేయడం జరిగింది. సో దయచేసి అక్కడ నమోదు చేసినట్లయితే ఆ గ్రీవెన్స్ వర్క్ ఫ్లోలో మనం క్లియర్ చేసుకుంటాము, నెక్స్ట్ విడతలో క్లియర్ అవుతాయి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.